Kakinada జిల్లా కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పదవీ విరమణ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సోమవారం సాయంత్రం మండలంలోని పలు గ్రామాలలో పంచాయతీ కార్యదర్శిగా సుమారు పన్నెండు సంవత్సరాలు పనిచేసి చివరగా వీరవరం పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తూ పదవీ విరమణ పొందిన ఏవీఎస్ రామరాజుకు MPDO బాయిశెట్టి హరికృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ తోట రవితో పాటు వీరవరం సొసైటీ అధ్యక్షుడు తోట గాంధీ, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ సభ్యులు భూపాలపట్నం ప్రసాద్ పలువురు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని పలు గ్రామాలలో సుదీర్ఘకాలం పాటు పంచాయతీ కార్యదర్శిగా అంకిత భావంతో పనిచేయడమే కాకుండా ప్రజా మన్ననలు పొందిన ఘనత రామరాజుకి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో deputy M P D O Satyaprasad, A O Prasad, A P M Sarakanam Vedakumari, Bojjapu Srinu, Sarise Santosh, Pattu Chantibabu, Garaga Govindu, Kanuru Kasulu, Godebala Gollapalli Suribabu, Mandeti Veeralakshmi, Gudala Rambabu, D S N Raju, Rajan Raju, Sudarshan Rao, మండలంలోని పలువురు కార్యదర్శులు, మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఆయా గ్రామాల కార్యదర్శులు పాల్గొన్నారు.
సన్మాన గ్రహీత ఏవిఎస్ రామరాజు కూడా వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమం చేసిన రాజకీయ నాయకులకి, అలాగే పత్రికా విలేకరులకి, అలాగే పంచాయతీ సిబ్బందికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమ అధ్యక్షులు శ్రీ తోట రవి గారిని ఈ సభని, సన్మాన సభని ప్రారంభించవలసిన కోరుతున్నాం.
వేదిక మీద పెద్దలకి అందరికి కూడా నా నమస్కారాలు. మనం ఈరోజు ముఖ్యంగా మన రాజుగారు ఈ రోజుతో పదవి ఏవిఎస్ రాజు గారు పదవి విరమణ చేయటం మనకి చాలా ఇది. ఈయన మనకి ముఖ్యంగా ఎక్కువగా మన సోమరాయనపేట పాలెం ఎక్కువ సర్వీస్ చేశారు. ఈయన ఎక్కువ కూడా మా మొత్తం అంతా మా మండలమే కదా, ఇప్పుడు మండలం మొత్తం పదకొండు సంవత్సరాలు ఈయన ఎక్కడ చేసినా కూడా ఆ గ్రామం నుంచి వచ్చి మాకు ఈ రా ఆ ఊరు అందరిని కూడా బాగా ఇదిగా చేసేవారు. ఎక్కడ కూడా ఎక్కడ చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయటం రాజుగారి యొక్క ప్రత్యేకత. అదేవిధంగా ఆయన బాటలోని మన మిగతా సెక్రటరీ వాళ్ళందరూ కూడా బాగా చేయాలని కోరుకుంటున్నాను. ఈయన గురించి కొద్దిగా ఏ గ్రామంలో చేసినా ఆయన కొద్దిగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎవరన్నా మాట్లాడి మాట్లాడండి.
ఈయన పేరు ఏంటంటే నాకు ఏవిఎస్ రాజు గారు తెలియదు. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదు చూసినప్పుడు మళ్ళీ పాలు రాజు గారు. ఓకే, అంటే ఈయన ఏంటంటే ఏ పంచాయతీలు చేసినా సరే ఆయన ఒక పనిని మాత్రం అది అప్పుడు దీక్షతోటి కంపల్సరీ చేస్తారు. అలాగే నేను చూసిన దాన్ని బట్టి అయితే ఈయన సిబ్బంది అందరితో కూడా ఎక్కడ కూడా ఆయన పంచాయతీ కానీ సచివాలయం సంబంధించి పెండింగ్ లేకుండా మాత్రం క్లియర్ చేసుకుంటారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను క్షమించాలి, లాస్ట్ మంత్ సెలవు కావాలని చెప్పి అడిగారు, నేను ఇవ్వలేదు. ఎందుకంటే రిటైర్ అయిపోయే ముందు సెలవులు పెట్టి లేనిపోయిన కాంప్లికేషన్ తెచ్చుకోవద్దు, అది మీ మంచి గురించి చెప్తానని చెప్తాను. అలాగే దానికి కూడా ఆయన కష్టపడుతూ తున్నించి రోజు వచ్చి ఆయన డ్యూటీ ఆయన నిర్వర్తించడం జరిగింది. ఈయన చాలా సౌమ్యుడు, నిగర్వి. ఇటువంటి వ్యక్తి మన మన దగ్గర రిటైర్మెంట్ అయిపోయి ఉండటం వల్ల ఏంటంటే మళ్ళీ ఈయన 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 ఈయన్ని దృష్టిలో తీసుకుని ఆదరణగా తీసు ఆదర్శంగా తీసుకుని మిగతా సచివాలయ మిగతా సెక్రటరీలు అందరూ కూడా ఈ స్పోర్టివ్ తోటి అందరూ కూడా వర్క్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ముప్పై నాలుగు ఏళ్ళు సర్వీసు పంచాయతీరాజ్ కార్యదర్శి కార్యదర్శిగా చేయడం వల్లది ఈ రోజుల్లో చాలా గ్రేట్. ఇంకా రానున్న రోజుల్లో మనకి ఇంకా ఈ క్లిష్టమైన వాతావరణం ఏర్పడి ఉంది కాబట్టి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మనకి శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాని మీద మిగతా వాళ్ళు కూడా చాలా దృష్టి జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈ రామరాజు గారికి నా హృదయపూర్వక హృదయ రిటైర్మెంట్ శుభాకాంక్షలు. అలాగే వీరి శాశ్వత జీవితం అంతా కూడా ఆరోగ్య లక్షణాలతోటి సుఖంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అలాగే MPDO గారికి, ఆ తర్వాత యువపీఆర్టీ గారికి అభిమానం సంపాదించుకుని నేను చాలా రిటైర్మెంట్ పనులు చూసాం. కానీ ఇంత అభిమానంగా ఇంతమంది లేట్ అయినా సరే ఉన్నారని అనిపిస్తుంది. నేను ముప్పై నాలుగు సంవత్సరాలు అంటే మంచి సర్వీస్ చేసినట్టు. ఇప్పుడు ఏ అది చాలా కష్టమైన పని చెప్తాను నేను. మా సెక్రటరీ దూరంగా ఉన్నా నాకు తెల్లారు ఐదున్నరకి ఫోన్లు వస్తుంటాయి. అక్కడ కంప్లీట్ అయ్యేసరికి జేసీబీ పెట్టి హ్యాపీకి వెళ్తాను ఆశిస్తూ వెళ్తున్నాను.
ఇంకా బాగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఓకే అండి, ఓకే. ఓకే అండి. సంతోష్ సంతోష్ వెళ్ళాడు. ఓకే, ఇది బాగా వచ్చింది.
అవిఘ్నమస్తు. వృత్తికి వివేకమధ్యన అయినంపూడి ఎప్పటికీ మార్గదర్శకులే. అది మా అందరినీ ఆకర్షిస్తుంది. ఇక సన్మానిస్తూ స్తుతిస్తూ నమస్కరిస్తున్నాం. ఇట్లు MandalParishad అభివృద్ధి అధికారి, మీ సహోద్యోగ పంచాయతీ కార్యదర్శులు, కిర్లంపూడి మండలం.
ఫోటో తీద్దాం. ఫోటో రాదు.
గౌరవ MPDO గారికి, గౌరవ డిప్యూటీ యువతి సారీ సార్ యువతి గారికి, ప్రసాద్ గారికి, ఆచార్య గారికి, నమస్కారానికి, అలాగే నా తోటి సెక్రటరీకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎంత ఇబ్బందిగా ఉందో, ఎందుకంటే నిన్నటి వరకు ఒక రకంగా ఉంది, ఈ రోజు ఒక రకంగా ఉంది. మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ వదిలిపోతున్న ఫీలింగ్ ఉందండి. మీ రోజు కలవన్న కలవలే నేను ఉద్యోగిస్తూ వచ్చేవాళ్ళు. మీ అందరితో నాకు ఏం డౌట్ వచ్చినా మీ అందరికీ ఫోన్ చేసి, ఒకరికి కాదు చిన్న సమస్య వస్తే మొత్తం సెక్రటరీలు అందరికీ ఫోన్ చేసేవాడిని. మీ అందరూ చెప్పినవి అన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అందులో ఏదైతే నాకు ఉన్నదో అది తీసుకుని ఆ రకంగా చేసుకుంటూ వచ్చాను. చాలా కూడా నాకు ఎంతో వరకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ముందు టర్మ్ చేసినప్పుడు మూడు సంవత్సరాలు వన్ అండ్ హాఫ్ ఇయర్, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రతిసారి కూడా ఆయన సహాయ సహకారాలతో నేను అలా నింపుకుంటూ వచ్చాను. నేను రెండు వేల పద్నాలుగులో వచ్చాను Kirllampudi మండలం. వచ్చిన మండలం ఇందాక మా బావ చెప్పాడు వెనక్కి వెళ్ళిపోతానని. అలా ఒక ఆరు నెలల నుండి కొద్దిగా సర్దుకున్నాను. అప్పుడు ప్రసాదరావు గారు ఉండేవారు MPDO గా. ఆయన నేను వెనక్కి దూరం పెట్టుకుంటే మీరు వెళ్ళొద్దు, ఇక్కడ ఉండండి అని చెప్పి ఒక విలేజ్ తీసేశారు. సోమవారపేట తీసేశారు. పాలెం ఒకటి ఉండేది. ఆ పాలెంలో అలా జాయిగా నిలదొక్కున్నాను ఒక ఆరు నెలలు. ఆరు నెలలు పోయింది కానీ సంవత్సరం పోయింది కానీ అలా అలా రన్నింగ్లో పడి అప్పుడు వరకు చేయగలిగాను ఈ మండలంలో. వేరే మండలం నాకు వచ్చినా సరే ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఎంపీ గారు ఉన్నారు కదా, ఏమైనా మంచి చెడ్డ వస్తే అయినా చూసుకుంటారు. ఆ ఉద్దేశం మీద ఆయన దృష్టిలో పెట్టుకుని ఇక్కడే ఉండిపోయి సర్వీస్ అంతా ఇక్కడ పూర్తి చేసుకున్నాను. మీ అందరికీ నమస్కారం.